హాయ్ అండి, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఈరోజు మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అండి. అదేనండి, తమ్నైల్లో మీరు చూసే ఉండుంటారు, పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మాకిటు నర్సాపురం గోదావరి సైడ్ అయితే ఎక్కువగా రొయ్యలు దొరుకుతాయండి. అలానే వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి అలా పచ్చి రొయ్యలు దొరికినప్పుడు నేనైతే ఎక్కువగా ములక్కాడ వేసి కర్రీ ప్రిపేర్ చేస్తానండి. ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ కర్రీని ఇష్టపడతారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మంచి మసాలా ఫ్లేవర్తో కర్రీ అయితే టేస్ట్ అదిరిపోతుంది. మా గోదావరిలో పచ్చిరొయ్యలతో ఎన్నో రకాలైన కూరల్ని చేస్తూ ఉంటామండి. మరి అందులోని ఈ పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ ఒకటి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. మరి అంత రుచిగా ఉండే పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీ కోసం ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు పచ్చిరొయ్యలు తీసుకొని వాటిపైన తొక్కను తీసేసి వీటిని నీట్గా సాల్ట్ వేసి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్నాక ఇలా ఒక బౌల్లో తీసుకున్నానండి. అలానే కర్రీలోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్నాను. అలానే 6 పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా తరిగి ఉంచుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఇలా కూరకు సరిపడా కళాయిని పెట్టుకొని కళాయి కాగిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం క్లీన్ చేసి ఉంచుకున్న పచ్చిరొయ్యలను వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి పచ్చిరొయ్యలను కలుపుకొని పచ్చిరొయ్యలను వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వీటిని హై ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఇలా దీనిలో ఉండే వాటర్ అంతా కూడా ఆవిరేంత వరకు వేయించుకున్నాక అప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని దీనిలోనే నేను రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేస్తున్నానండి. అలానే మనం ములక్కాడ కూడా వేసుకోవాలి కదండి. ఆ ములక్కాడను కూడా నేను కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలతో పాటే మనం ములక్కాడను కూడా వేసేసామంటే ములక్కాడ కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఇక ఉప్పును కూడా వేసేసాం కాబట్టి దీన్ని అంతటినీ బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిపై మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటైనా వీటిని అన్నిటినీ బాగా మగ్గనివ్వాలండి. అలానే వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరేంత వరకు ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక నేను ఇక్కడ 2 టమాటాలని ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. నేను అయితే పెద్ద సైజుగా ఉండే టమాటాలని వేసుకుంటున్నానండి. అలానే దీనిలోకి 1 స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకొని ఇక స్టవ్ని కూడా లో ఫ్లేమ్ పైన ఉంచి టమాటా పూర్తిగా మగ్గేంత వరకు దీనిపై మూతను పెట్టి టమాటాను బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూస్తే టమాటా పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకొని దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్స్ ఫుల్గా కారం, అలానే 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి.
ఇక్కడ మనం ఉప్పుని ముందుగానే వేసేసుకున్నాం, అలానే పసుపును కూడా ముందే వేసుకున్నాం కాబట్టి ఆ రెండింటిని వేయనవసరం లేదు. కారం అలానే గరం మసాలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక్క నిమిషం పాటు కారాన్ని గరం మసాలాని వేగనివ్వాలి. ఒక్క నిమిషం వేగిందండి. ఇప్పుడు దీనిలోని 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగానే ములక్కాడని బాగా మగ్గేంత వరకు మగ్గించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేయనవసరం లేదు. 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పైన ఈ కూరను ఉడకనివ్వాలి. ఇక అలానే బాగా కూరని ఎక్కువగా కలుపుకుంటూ ఉన్నారనుకోండి, ములక్కాడలు కూడా విడిపోతాయి అన్నమాట. కాబట్టి అలా జాగ్రత్తగా చూసుకుంటూ దీన్ని కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 10 నిమిషాల పాటైనా కూరను మగ్గనివ్వాలి. 5 నిమిషాలు కూర బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే కూర చూసారా దగ్గర పడుతుందన్నమాట. కూర చక్కగా దగ్గరికి పడిందనమాట. ఇప్పుడు స్టవ్ని కొంచెం లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని, మీకు కొంచెం కూర పలుచగా కావాల్సితే పలుచగానే దించుకోవచ్చు, లేకపోతే కొంచెం బాగా తిక్కగా కావాల్సితే ఇంకో మరో 2 నిమిషాలైనా స్టవ్ని లో ఫ్లేమ్ పైన మగ్గనిస్తే కూర సరిపోతుంది. నాకైతే ఇలా కొంచెం పలుచగా ఉంటేనే ఇష్టమండి. మా ఇంట్లో అందరికీ కూడా గ్రేవీ కావాలన్నమాట. అందుకని నేను ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలానే కూరలో ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా సరిపోతే వేసుకోవచ్చు. నాకైతే నేను వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. అలానే కారం మసాలా కూడా అంతా సరిపోయింది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేసింది. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ముఖ్యంగా పచ్చి రొయ్యలు అయితే ఎంతో రుచిగా ఉన్నాయండి. ఇక్కడ మాకు నర్సాపురంలో దొరికే రొయ్యలు చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా ఎప్పుడైనా ఈ పచ్చిరొయ్యలు ములక్కాడ కర్రీని ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామంటే thank you for watching.